సింహనందిని కథ రచన జ్యోత్స్న తీర్థాల గారు, స్వరం భామ. కాలేజీలో అడుగుపెట్టిన నందినికి తనని ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించి చుట్టూ చూసింది. నందు ఇక్కడ అని మళ్ళీ వినిపించింది. చుట్టూ చూసిన నందినికి నోటీస్ బోర్డు దగ్గర నిలబడ్డ తన స్నేహితురాలు శుభ కనిపించింది. తనని నోటీస్ బోర్డు దగ్గరికి రమ్మంటూ చెయ్యి ఊపుతోంది. అక్కడికి వెళ్ళిన నందినికి నోటీస్ బోర్డు మీద ఉన్న పాంప్లెట్ని చూపించింది శుభ. ఆ పాంప్లెట్ చూసిన నందినికి ఆనందంతో అరవాలి అనిపించింది. ఎందుకంటే అది తనకెంతో ఇష్టమైన డాన్స్ షో సెలక్షన్స్ ఈసారి తమ టౌన్లో అవుతూ ఉన్నాయి. పార్టిసిపేట్ చేయదలిచిన అభ్యర్థులు కింది ఫోన్ నెంబర్కి SMS చేసి రిజిస్టర్ చేసుకోవాలని ఆ పాంప్లెట్స్ యొక్క సారాంశం. రిజిస్టర్ చేసుకోవే అంటూ శుభ తొందరపెట్టింది. నంబర్ నోట్ చేసుకుని SMS చేయబోయిన నందిని ఒక్కసారిగా నీరసంతో ఆగిపోయింది. ఏమైంది, ఎందుకు ఆగిపోయావు? రిజిస్టర్ చేసుకో తొందరగా అని అంది శుభ. నీకు మా నాన్న గురించి తెలుసు కదే, నేను రిజిస్టర్ చేసుకున్నా సెలెక్ట్ అయినా నన్ను పంపించరు, ఇంకా ఎందుకు రిజిస్టర్ చేసుకోవటం? పోనీ నానమ్మతో అడిగించు. నానమ్మ ఇప్పటికే నాన్నతో నా గురించి చాలాసార్లు గొడవ పడింది, ఇప్పుడు ఇంకొక గొడవ వద్దు, నాకు ఏ కాంపిటీషన్లు వద్దులేవే. శుభ, నా మూడ్ పాడైంది, ఈరోజు క్లాసులు వినలేను, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి నందిని ఇంటికి వెళ్ళిపోయింది. కాలేజీ లేదా, తొందరగా ఇంటికి వచ్చు అని అడుగుతున్న తల్లికి సమాధానం చెప్పకుండా వెళ్ళి మంచం మీద నీరసంగా వాలిపోయింది నందిని. ఏంటే అడుగుతుంటే సమాధానం చెప్పకుండా పోతున్నావు? ప్లీజ్ అమ్మా, నాకు తలనొప్పిగా ఉంది, నన్ను డిస్టర్బ్ చేయకు, కొద్దిసేపు పడుకో నువ్వు అని తలుపేసుకుంది నందిని. నందు, నందు, ఒకసారి తలుపు తీయమ్మా, అన్నం తిందు గాని అని నానమ్మ పిలిచింది. నానమ్మ గొంతు విన్న నందినికి దుఃఖం ఆగలేదు. వెంటనే తలుపు తీసి నానమ్మను పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. బంగారు తల్లి, ఏమైందమ్మా, కాలేజీలో ఎవరైనా ఏమన్నా అన్నారా అని గాబరాగా అడిగింది నందు నానమ్మ. ఏడుస్తూనే తన బ్యాగ్లోని పాంప్లెట్ తీసి నానమ్మకి చూపించింది నందిని. అరే, ఎంత మంచి అవకాశం నందు, మరి రిజిస్టర్ చేసుకున్నావా? నానమ్మ, నాన్న గురించి తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నావు, నేను ఏడుస్తున్నది కూడా దాని గురించే అంటూ కోపంగా చెప్పింది. నువ్వు కంగారు పడకు నందు, నాన్నతో నేను మాట్లాడతానుగా, ఆలస్యం చేయకుండా ముందు నీ పేరు రిజిస్టర్ చేసుకో. వద్దు నానమ్మ, ఇప్పటి వరకు అయిన గొడవలు చాలు, ఈ విషయం వింటే ఇప్పుడు నాన్న ఎంత గొడవ చేస్తాడో నాకు తెలుసు, మర్చిపో.
ఇక కుదరదులే, వెళ్ళు, నేను తర్వాత తింటాను అంటూ బలవంతంగా నానమ్మని బయటికి పంపించింది. నందినికి తన చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ గుర్తుకు రాసాగాయి. తనకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. డాన్స్ నేర్చుకోవాలని ఎంతో ఆశపడింది. కాకపోతే నాన్నకి ఎందుకో డాన్స్ అంటే చిరాకు. ఆడపిల్లలు నలుగురు ముందు డాన్స్ చేయడం అంటే ఇంకా చిరాకు. అందుకే డాన్స్ నేర్చుకోవటానికి అస్సలు ఒప్పుకోలేదు. అప్పుడు నానమ్మ నాన్నతో ఎంతో గొడవ చేసి డాన్స్ నేర్చుకోవటానికి ఒప్పించింది. కాకపోతే నాన్న ఒకటే ఒక షరతు పెట్టాడు. ఎప్పుడూ ఎవరి ముందు డాన్స్ చేయకూడదు. అది చుట్టాలవని స్నేహితులవని ఎవరి ముందు డాన్స్ చేసినా సరే అది వద్దుగాక వద్దు అనేది ఆ కండిషన్. నేర్చుకునేంత వరకే నేను డాన్స్ చెయ్యను అనే షరతు మీద ఒప్పుకున్నాడు నాన్న. నేర్చుకున్నది కూచిపూడి అయినా తనకి సినిమా పాటలకి డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. నాన్న లేని సమయంలో ఎప్పుడైనా టీవీలో ఫేవరెట్ డాన్స్ షో వచ్చినప్పుడు కంటెస్టెంట్స్తో పాటు డాన్స్ చేసేది. అది చూసి నానమ్మ వాళ్ళకన్నా నేనే బాగా చేస్తున్నానని మురిసిపోయేది. నన్ను కూడా ఆ షోకి వెళ్ళమని అనేది. ఒకసారి నాన్న కంట్లో ఈ దృశ్యం పడి ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది. ఇలాంటి పిచ్చి గంతులు వేస్తావని నేను డాన్స్ నేర్చుకోవద్దు అనేది. ఇంకోసారి ఇలా గెంతుతూ నా కంట పడ్డావంటే కాళ్ళు కొట్టింట్లో కూర్చోపెడతా అని అటు నానమ్మకి నాకు ఇద్దరికీ వార్నింగ్ ఇచ్చాడు. అమ్మ నాన్న ఇద్దరితో నానమ్మ నా కోసం చాలాసార్లు తిట్లు తినింది. ఇప్పుడు కనుక ఈ కాంపిటీషన్ గురించి చెప్పానంటే అంతే, తలుచుకుంటేనే భయం వేస్తోంది. ఎప్పటిలాగే నానమ్మ సాయంత్రం నన్ను తీసుకుని గుడికి వెళ్ళింది. అది మా ఇద్దరి రహస్య స్థలం. రహస్య స్థలం అని ఎందుకన్నానంటే చిన్నప్పటి నుంచి నేను నేర్చుకునే కూచిపూడితో పాటు నానమ్మ నాకు తను నేర్చుకున్న నృత్యాన్ని కూడా నేర్పించేది. నానమ్మ చిన్నప్పుడే ఎవరికీ తెలియకుండా తన స్నేహితురాన్ని చూసి నృత్యాన్ని నేర్చుకుంది. తనకి నాట్యం వచ్చు అన్న విషయం ఇంట్లో ఎవరికీ తెలీదు. ఎందుకంటే సాంప్రదాయ కుటుంబంలో ఉన్న స్త్రీలు నాట్యం నేర్చుకోవద్దు అన్న కుటుంబం నుంచి వచ్చింది నానమ్మ. కానీ తన ఇష్టాన్ని చంపుకోలేక రహస్యంగా స్నేహితురాల దగ్గర నేర్చుకుందట. కానీ ఎప్పుడూ ఎక్కడా ఎవరికీ తెలియనివ్వలేదు, ఎక్కడా ప్రదర్శించలేదు. ఆ మండపంలో పూర్వం నాట్యకత్తులు దేవుడి కోసం నాట్యం చేసేవారట. నానమ్మకి ఆ మండపంలో ఒక్కసారైనా దేవుడి కోసం నృత్యం చేయాలని ఉండేదట. అందుకే మనసు బాలేనప్పుడు ఇక్కడికి వచ్చి గుడి వెనుక ఉన్న మండపంలో ఎవరూ చూడకుండా నాట్యం చేసేదట. నాకు చిన్నప్పటి నుంచి నాట్యం మీద ఉన్న ఇంట్రెస్ట్ చూసి నానమ్మ పట్టుబట్టి కూచిపూడి నేర్పించింది. దానితో పాటు ప్రతిరోజు ఇక్కడ తనకు వచ్చిన నాట్యాన్ని నాకు నేర్పించేది. ఈ విషయం మాత్రం మా ఇద్దరి రహస్యం. నానమ్మ ఇంత పెద్ద వయసులో కూడా ఎంత బాగా డాన్స్ చేస్తుందో. మా మాస్టర్ కన్నా స్ట్రిక్ట్గా నేర్పించేది. ఒక్క ముద్ర రాలేదు అన్నా వచ్చేదాకా ఓపికగా నేర్పించేది. డాన్స్ అంటే అంత అసహ్యించుకునే నాన్న నేనే కాదు నానమ్మ కూడా డాన్స్ చేస్తుంది అని తెలిస్తే అమ్మో, అది ఊహించడానికి కూడా భయంగా ఉంది. ఆ సాయంత్రం గుడిలో కూర్చున్నప్పుడు నా ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. డాన్స్ కాంపిటీషన్లో నా పేరు రిజిస్టర్ అయినట్లు. అదేంటి నేను పంపించకుండానే అని అనుకున్నాను. పక్కనున్న నానమ్మని చూశాక తను నవ్వుతూ ఉంది. అర్థమైంది నానమ్మే ఈ ఎస్ఎంఎస్ చేసింది అని. ఎందుకు చేసావు నానమ్మ, నాన్న ఒప్పుకోడని తెలుసు కదా. ఒప్పించేందుకు ప్రయత్నం చేద్దాం, అయినా ఇప్పుడు కాంపిటీషన్లో సెలెక్ట్ అవ్వాలి కదా, ముందు ప్రయత్నం చెయ్యి, సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు చూద్దాం. తర్వాత ఆదివారం శుభ ఇంటికి వెళ్తున్నాను అని శుభని తీసుకొని కాంపిటీషన్కి వెళ్ళాను. నా గుండెల్లో దడగానే ఉంది. అయినా కాన్ఫిడెంట్గా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. నాకు నమ్మకం ఉంది నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను. కానీ తర్వాత ఏంటి అనేది నా బాధ. తర్వాతి వారం నేను డాన్స్కి సెలెక్ట్ అయినట్లు టాప్ 20 సెలెక్షన్స్ కోసం హైదరాబాద్కి రావాలి అని ఫోన్ వచ్చింది. నేను అనుకున్నంత అయింది. ఇక్కడ అంటే ఎలాగో మేనేజ్ చేశా, ఇప్పుడు హైదరాబాద్ ఎలా వెళ్ళాలి? నాన్న ఒప్పుకుంటాడా? ఒప్పుకోకపోతే ఏంటో నాకేమీ అర్థం కాలేదు. నాన్నమ్మని అడిగాను ఏం చేద్దామని. ఇంతవరకు వచ్చాక వదులుకోవాలని లేదు నానమ్మ అని నానమ్మను పట్టుకొని ఏడ్చేశాను వెక్కుతూ. నువ్వే నాన్నను ఒప్పించు నానమ్మ ప్లీజ్, ఇది నా టాలెంట్ చూపించుకునేందుకు మంచి అవకాశం నాకు. ఇద్దరం నిశ్శబ్దంగా ఇంటికి వచ్చేసాం. ఆ రాత్రి భోజనాల తర్వాత నానమ్మ మెల్లిగా నాన్నతో మాట్లాడింది. డాన్స్ షోకి నాకు వచ్చిన అవకాశం గురించి చెప్పింది. అంతే, కోపంలో ఏం మాట్లాడుతున్నాడో గ్రహించుకోలేనంతగా నాన్న నానమ్మని కోపడ్డాడు. వినలేకపోయాను. బాధతో ఆపండి నాన్న అని అరిచాను. ఎక్కడి నుంచి వచ్చిందో అంత ధైర్యం నాకే తెలీదు. నాన్న, రేపు రాత్రికి నేను నానమ్మ ఇద్దరం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. మీకు నచ్చినా నచ్చకపోయినా నేను డాన్స్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాను అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను విసురుగా. తర్వాత నాకు ఏ మాటలు వినిపించలేదు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఉదయం నుంచి మేము వెళ్లే వరకు నాన్న మాకు కనిపించలేదు. అర్థమైంది నాన్న ఇంకా మాట్లాడాడని. హైదరాబాద్ వచ్చి నానమ్మ స్నేహితురాలు ఇంట్లో ఉన్నాం. డాన్స్ షో టాప్ 20 సెలెక్షన్స్లో సెలెక్ట్ అయ్యాను. షో నిర్వాహకులు అప్పుడు టాప్ 20 పార్టిసిపెంట్స్ని పబ్లిక్గా పరిచయం చేశారు. సిటీ అంతా మా హోర్డింగ్స్ పెట్టించారు. ఫోన్ చేసి అమ్మతో మాట్లాడాను. నాన్న ఇంకా కోపంగా ఉన్నారని చెప్పింది. టౌన్లో అందరూ నా గురించే మాట్లాడుకుంటున్నారని, తప్పకుండా కాంపిటీషన్లో గెలిచి రావాలి అని సంతోషంగా చెప్పింది. టాప్ 10 వరకు సునాయాసంగా వచ్చాను. ప్రతి వారం అమ్మకి ఫోన్ చేస్తూనే ఉన్నాను. నాన్న గురించి తెలుసుకుంటూ ఉన్నాను. కోపం కొంచెం తగ్గిందని, ఇంట్లో ఎవరూ లేకపోతే తన డాన్స్ చూస్తున్నాడని చెప్పింది అమ్మ. అందుకే డాన్స్ షో వచ్చే టైంకి కావాలని పక్కింటికి వెళ్తున్నాము అని చెప్పింది. ఈ విషయాలన్నీ వినే కొద్దీ ఇంకా ఉత్సాహంగా డాన్స్ చేసేదాన్ని. అలా టాప్ 5కి వచ్చాను. నేను నెక్స్ట్ వీక్ ఇక సెమీఫైనల్ సెలెక్షన్స్లో వెళ్లాల్సి ఉంది. కొంచెం నెర్వస్గా అనిపించింది. అమ్మతో మాట్లాడాలని ఫోన్ చేశాను. అటువైపు ఎవరు మాట్లాడుతున్నారో వినకుండానే, అమ్మ భయంగా ఉంది, సెమీఫైనల్స్కి వెళ్తానో లేదో అర్థం కావట్లేదు, చాలా నెర్వస్గా ఉంది అని ఏదేదో మాట్లాడేశాను. అటువైపు నుంచి ఏ శబ్దం వినిపించలేదు. అప్పుడు నేను మాట్లాడింది వినిపించిందో లేదో అని, అమ్మా వినిపిస్తోందా అని అడిగాను.
నందు, నాన్న గొంతు వినిపించింది. ఆశ్చర్యం భయంతో కూడి నా గొంతులో నుంచి మాట బయటికి రాలేదు. నందు వినిపిస్తోందా అంటూ ప్రేమగా నాన్న గొంతు వినిపించింది. నువ్వు చాలా బాగా డాన్స్ చేస్తున్నావు, ఊర్లో అందరూ నీ గురించి గొప్పగా మాట్లాడేవాళ్లే. నాన్న గొంతులో చిన్న వణుకు. వాళ్ళు చెప్తే గానీ నేను నీ టాలెంట్ అర్థం చేసుకోలేదు. సారీ కన్నా, నువ్వు భయపడకు, నేను అమ్మ నీ డాన్స్ షోకి వస్తున్నాం, కాన్ఫిడెంట్గా ఉండు. నానమ్మ అని ఆగిపోయి, వద్దులే నేను వచ్చే మాట్లాడతాను అనేసి నాన్న ఫోన్ పెట్టేశారు. నాన్న వచ్చాడు. నాన్నమ్మని క్షమించమని అడిగాడు. నాన్న నన్ను కూడా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఈ సంతోషంలో నేను సెమీఫైనల్స్ కూడా జయించి ఫైనల్స్కి చేరుకున్నాను. ఫైనల్స్ రోజు నా డాన్స్ని ఆఖరిలో పెట్టమని నిర్వాహకులని అడిగాను. వాళ్ళు ఎందుకు అని అడిగారు. నా వివరణ విన్న వాళ్ళు సరే అని ఒప్పుకున్నారు. ఆ రోజు ఫైనల్స్. అందరి తర్వాత నా వంతు వచ్చింది. వేదికంతా చీకటిగా ఉంది. మెల్లిగా నాపై లైట్ పడింది. చూస్తున్న ప్రేక్షకులే కాదు, నాన్న కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే నా పక్కన నాతో పాటు నానమ్మ కూడా ఉంది. ఎన్ని సంవత్సరాలుగా నానమ్మ నేర్పిస్తున్న సింహనందిని నృత్యాన్ని నేను నానమ్మ కలిసి ప్రదర్శించాలని నిర్వాహకులను కోరాను. అయితే చివరి నిమిషంలో చేసిన మార్పుకి వాళ్ళు నాకు బహుమతిని ఇవ్వలేమని చెప్పారు. నేను ఒప్పుకున్నాను. నాకు కావాల్సింది బహుమతి కాదు, నా టాలెంట్కి ఒక గుర్తింపు. అది వచ్చింది. ఇప్పుడు గురుదక్షిణగా నానమ్మ టాలెంట్ని కూడా బయట పెట్టాలి అని అనుకున్నాను. అందుకే నానమ్మకు కూడా చెప్పకుండా ఈ నిర్ణయం తీసుకున్నాను. నానమ్మకి తను కూడా నాతో పాటు చేస్తే నేను ఖచ్చితంగా విన్ అవుతానని చెప్పి ఒప్పించి తీసుకొచ్చాను. అంతా నిశ్శబ్దంగా ఉంది. మా నృత్యం ప్రారంభమైంది. 30 నిమిషాలు ఎవరూ కదల్లేదు, కన్ను ఆర్పలేదు. కెమెరా కళ్ళన్నీ మా కాళ్ల మీదే ఫోకస్ అయి ఉన్నాయి. జతిస్వరాల తగ్గ పదనర్తనతో అక్కడ అద్భుతం సాక్షాత్కారం అయింది. తాళగతులకు తగ్గట్టుగా పడ్డాయి అనుకున్న ఆ పాదాలు ఏకంగా ఓ బొమ్మనే చిత్రించాయి. దుర్గమ్మవారి వాహనమైన సింహం బొమ్మని గీశాయి. నాట్యం చేస్తూ జతులతో సింహం బొమ్మను చిత్రించే నృత్యం సింహనందిని. ఎప్పుడో అంతరించిన నృత్యరీతికి నానమ్మ మనమరాలు కలిసి మళ్లీ ప్రాణం పోశారు. సింహనందిని నృత్యాన్ని పరిచయం చేసిన నందిని జయాపజయాలతో సంబంధం లేకుండా తన విజయాల్ని ఆస్వాదిస్తూ ఉంది.